అందరికీ నమస్కారం అండి. ఇందులో మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే నా వాట్సాప్ నెంబర్ అనేది మారింది. పాత నెంబర్ మనం ఎక్కువగా దెబ్బలాట వీడియోలు పెట్టడం వల్ల అది అయిపోయింది వాట్సాప్. కాబట్టి ఈ నెంబర్కి ఎవరైనా చేయండి వాట్సాప్. అది మాత్రం ముఖ్యంగా ముందు చూడండి కంపల్సరీగా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పెరువియన్ కోళ్ళు పెట్టడం జరిగిందండి. అలాగే మామూలు పుంజులు కూడా మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా వీటి రేట్ వచ్చేసరికి మొత్తం ఇరవై రెండు వేల రూపాయలు అండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా అవుతుందండి రెండు బాక్సులకి కలిపి. ఇవి నాలుగు పెట్టలండి. నాలుగు పెట్టలకు కలిపి నాలుగు మూడు వేలు పన్నెండు వేలు, రెండు పుంజులు కలిపి పదివేలు. ఇది ఎలాగంటే మొత్తం బల్కే తీసుకోవాలండి. ఇది ఇరవై రెండు వేల రూపాయలు దీని కాస్ట్ మొత్తం టోటల్గా. ఇది మొత్తం మీకు క్వాలిటీ అయితే విషయంలో అసలు చూడక్కర్లేదండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ, అసలు ఇంకా డౌట్ పడక్కర్లేదు క్వాలిటీలో. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా జరుగుతుందండి. ఇప్పుడు విడివిడిగా ఫోటోలు తీయడం అనేది జరగలేదండి, ఎందుకంటే వర్షం కాబట్టి మనం వీటికి ఫోటోలు తీయడానికి అవ్వట్లేదు. అయితే మీకు ఆల్రెడీ తిరుగుతున్న వాకింగ్ స్టైల్ అన్నా పెట్టమైనా మీకు పెరిగినా కాదో లేదనేది మీకు క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమైపోద్ది. అలా ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ బంద్ చెప్ప నెంబర్ కలగకపోతే వాట్సాప్ చేయండి, సరిపోతుంది. అలాగే ఇవి మామూలుగా మనకు తూర్పు, భీమవరం క్రాస్ ఇవన్నీ కూడా నేను పెడతా ఉంటాను. వీటి దెబ్బలాట్లు బట్టి మీకు రేట్లు అనేది ఉంటుందండి. మీరు ప్రతిదీ కూడా వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు మనం సెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉందంటే కాలం చాలా వర్షంగా ఉందన్నమాట. మొత్తం అంతా కూడా మనకి వాటర్ అయిపోయింది ఫామ్ అంతా, కోళ్ళు కూడా తడిసిపోయి ఉన్నాయి. అయినా సరే మనం దెబ్బలాట్లు అనేది పెట్టడం జరిగింది. చూడండి, చూసిన తర్వాత దానికి ఓకే అనుకుంటే తీసుకోండి. అలాగే కాస్త కొద్ది తక్కువ రేటుకి కావాలని కొందరు అనుకుంటారండి, కానీ మన దగ్గర అయితే అవ్వదు. ఎందుకంటే మేము కూడా చాలా దూరం నుంచి వర్షాకాలంలో తీసుకొచ్చి వీటి ఫోటోలు తీసి వీడియోలు తీసి మీకు మనం పంపించాలి కాబట్టి, ట్రాన్స్పోర్ట్ అనేది కూడా వర్షాల్లో పంపించాలి కాబట్టి కాస్త రేట్ అనేది మన దగ్గర ఉంటుంది. ఆ రేటుకి మాకు ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు లాభం లేనిది మేము కోడిమం కాబట్టి దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకోండి. రెండు వేల వందలు మూడు వేలకి అనేది మనం కోడి అనేది ఇవ్వలేమండి. మ్యాక్సిమం కోడిని బట్టి రేట్ ఉంటుంది. అలాగే కోళ్ళు మేము ఒక ఇరవై కోళ్ళు తెచ్చేటప్పుడు మ్యాక్సిమం అందులో మాకు ఒక నాలుగైదు కోళ్ళ వరకు లాసే చూపిస్తాయండి. అన్ని కోళ్ళు లాభం వచ్చేది ఒక కోళ్ళు వెయ్యి రెండు వేల రూపాయలు పోయే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఆ కాబట్టి మీకు దెబ్బలాట నచ్చిందాన్ని కాస్త అటు ఇటు పెద్ద డిస్కౌంట్ అయితే ఉండదు, కొద్దిగా డిస్కౌంట్లో అనేది మాత్రం జరుగుతుంది. లేదు ఇతనికి ఎందుకు లాభం ఇవ్వడం, మనమే తెచ్చుకుంటే తక్కువ రేటుకు వస్తుంది అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కొద్దిగా బయట కొనుక్కోవడం కొద్దిగా బెస్ట్ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ ఇప్పుడు నేను కొన్నా మీరు కొన్నా బయట ఒకటే రేటు, దానికి తగినట్టు నేను లాభం వేసుకుని అమ్ముతాను. అది అర్థం చేసుకోండి. అది నేను చెప్పేది ఎవరు ఇబ్బందిగా అనుకోకండి, ఎందుకంటే ఆ మీరు ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ వచ్చి మీరు ఇబ్బంది పడతారు కాబట్టి మనం క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఇది మీరు ఇక్కడికి వచ్చినా సరే మీకు ఏమైనా రేట్ అనేది ఏమీ తగ్గదు, కొద్దిగా తగ్గుతుంది. మీకు రేట్ తగ్గాలంటే పెద్ద పుంజులు అంటే పదిహేను వేలు పదహారు వేలు పుంజులు మనం డిసెంబర్లో పెడతామండి, అందులో తగ్గుతుంది తప్ప ఎలాంటి ఐదు వేలు ఆరు వేలు పుంజుల్లో మాత్రం రేట్ అనేది తగ్గదండి. అది కొద్దిగా అర్థం చేసుకోండి.
ఎందుకంటే ఇక్కడ కోడి కాస్ట్ అనేది పక్కన పెట్టండి, మనం ఏంటంటే వర్షాకాలంలో ఒక పది కోళ్ళు తీసుకొచ్చి మనం ఫామ్లో పెట్టాలంటే ఆ దెబ్బలాటలు చెక్ చేసి అది చాలా పెద్ద టాస్క్ అండి పని, అది అది అర్థం చేసుకోండి దయచేసి. అలాగే నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే ఇంక మీరు మొత్తానికి ఇతను లేడేమో అనుకోకండి. ఫోన్ మీకు వాట్సాప్లో మెసేజ్ చేసుకోవచ్చు, చేసుకుంటే ఖచ్చితంగా మనం రిప్లై ఇవ్వడం అవుతుంది. రిప్లై బాగా లేట్ అయిపోయిందంటే అర్థం ఏంటంటే మేము ఎక్కడైనా కోళ్ళ దగ్గర ఉండడం కానీ, లేకపోతే వేరే వేరే పనిలోని, లేకపోతే ఛార్జింగ్ అయిపోవడం, లేకపోతే ఏ ట్రాన్స్పోర్ట్లో ఉన్నప్పుడు మీకు రిప్లై రాదు. కానీ ఖచ్చితంగా రిప్లై రావడం అయితే జరుగుతుంది. కానీ ఒకటి గమనించండి, నేను వాట్సాప్ నెంబర్ అయితే మారింది మంది, మనం ఫస్ట్ డిస్ప్లే మీద పెట్టిన నెంబరే మంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయాలి. సారీ కాల్ కానీ లేకపోతే వాట్సాప్ కానీ చేయండి. అలాగే అడ్వాన్స్లు పెట్టి మళ్ళీ పుంజు నాకు వద్దనే ఇంకో పుంజు కావాలంటే దానివల్ల మీకు ప్రాబ్లం జరుగుతుంది. ఎందుకంటే ఈ లోపు మనం కోడి చాలా మందికి అయిపోయిందని చెప్తాము, అటువంటి రిటర్న్స్ అనేది ఏమి ఉండదండి. మీరు ఒక కోడిని ముందు ఆలోచించుకోండి, ఈ కోడి కావాలని డిసైడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఆ కోడిని తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చుకోవడానికి అవదండి. ఒకవేళ మార్చుకునేటట్టయితే మీకు ఏడు ఎనిమిది వందల వరకు లాస్ అనేది వస్తుంది, కట్ చేయాల్సి ఉంటుందండి. అది ఎందుకంటే మనం మీరు కొనుక్కున్న తర్వాత మీరు మళ్ళీ వద్దంటే ఈ లోపు మీకు వంద మందికి అయిపోయిందని చెప్తాం అనమాట. అది అర్థం చేసుకోండి కొద్దిగా. అలాగే ఇవాళ డేట్ వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు అండి, ఎనిమిదో నెల. ఈ వీడియో ఒకసారి చూసుకుని ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను కంపల్సరీగా. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మీరు అమౌంట్ కొట్టిన వెంటనే ట్రాన్స్పోర్ట్ అవ్వదు, ఒకటి రెండు రోజులు అటు ఇట్లా అవుతుంది. మైన్ మైన్ సిటీలకి అయితే అయిపోద్దండి ట్రాన్స్పోర్ట్, పక్క పక్క ఊర్లకి అవ్వదు. Thank you all.